Welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. మీకు త్వరగా చికెన్ కావాలి అన్నా, లేదంటే బ్యాచిలర్స్కి తొందరగా కావాలి అన్నా, మనకి పని ఎక్కువ ఉన్నప్పుడు తొందరగా చేసుకోవాలన్నా ఇలా కుక్కర్లో అయితే ఒకసారి చెయ్యండి, చాలా బాగుంటుంది. సింపుల్గా తొందరగా అయిపోతుంది. మన బ్యాచిలర్స్ కూడా ఎక్కువ టైం ఉండదు కదా అండి, వాళ్ళకి రాకపోయినా కూడా ఇలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలనేది నేనైతే ఈ వీడియోలో చూపించేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు కడాయిలో అలా కాకుండా ఒకసారి కుక్కర్లో ఎప్పుడోసారి తింటే ఏం కాదండి, చాలా బాగుంటుంది. మనకి సింపుల్గా త్వరగా కూడా అయిపోతుంది ఎక్కువ టైం లేనప్పుడు. ఇంకా నేను తీసుకున్న వచ్చేసి చెప్పేస్తానండి, ఎందుకు లేట్. ఇంకా ముందుగా అయితే చికెన్ అయితే తీసుకున్నాము, కేజీ ఏమో కేజీ తీసుకున్నాం చికెన్ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, ఎండు కొబ్బరి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, పుదీనా, కొత్తిమీర, టమోటోస్, ఆనియన్స్. ఇంకా మనం చేసుకోవడానికి కుక్కర్ కావాలి కదా, మెయిన్ కుక్కర్. అన్నీ రెడీ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకా చేసి అయితే మీకు చూపించేస్తాను త్వర త్వరగా, చాలా టేస్టీగా అయితే చేసి చూపించేస్తానండి. పదండి. ఇంకా ఇక్కడ గ్యాస్ అయితే ఆన్ చేసేసుకుంటున్నాను. ఆన్ చేసేసుకొని కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్ అయితే పెట్టేసుకొని అది వేడెక్కాక ఆయిల్ మర్చిపోయానండి, ఆయిల్ కూడా కావాలి. ఆయిల్ ఆయిల్ చూపించలేదు కదా, ఆయిల్ కావాలి. ఆయిల్ లేకుండా వంట ఎలా చేస్తారని అంటారా ఏంటి? ఎవరైనా కానీ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకా అదొకసారి ఇదొకసారి వేసి చేయకుండా ఇలా ఒకేసారి అంతా మసాలాలు వేసేసి చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, వాళ్ళకు కూడా తొందరగా అయిపోతుంది. ఇంకా గడ కుక్కర్ అయితే వేడెక్కిపోయింది. ఆయిల్ అయితే వేసేస్తున్నాను ఇప్పుడు సరిపడినంత ఆయిల్. ఇక్కడ ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇష్టం ఉన్న వాళ్ళు జీలకర్ర ఆవాలు వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. ఇంకా ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాము. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాం. సరే కదా, చూసారు కదా, ఆనియన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి, కలర్ అయితే రెడ్ కలర్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే చికెన్ కూడా వేసేస్తున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇందులోకి కొంచెం సాల్ట్, రాళ్ళుప్పు అయితే వేసాను నేనైతే, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మరి చాలా త్వరగా అయిపోతుందండి. ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేసుకున్నాను. కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మగ్గించుకుంటాను, అది వాటర్ వచ్చే వరకు. అది కొంచెం మగ్గేలోపు నేను మీ మసాలా అయితే రెడీ చేసేసుకుంటానండి. మొత్తం మసాలా ఒకటేసారి అయితే మిక్సీ పట్టేస్తాను. ఏం లేదండి, చాలా సింపుల్. ఇదైతే పుదీనా కొత్తిమీర ఇలా ఒకసారి మొత్తం ఒకేసారి మిక్సీ పట్టుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది మసాలానంతా. పుదీనా కొత్తిమీర వేసేసాను కదా, ధనియాల పొడి, అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం లవ లవంగా చెక్క ఒక యాలుక వేసి అయితే మిక్సీ పట్టానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు ఎందులోకైనా వేసుకోవచ్చు, ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కొబ్బరి పొడి. ఇప్పుడైతే మిక్సీ పట్టేద్దాం. ఇంకా చూసారు కదా, మసాలా మొత్తం అయితే పట్టేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఈలోపు ఇది వాటర్ వచ్చిందేమో చూస్తాను. చూసారు కదా, వాటర్ అయితే వస్తుంది. ఇంకా కొద్దిసేపు అయితే పెట్టి మగ్గిస్తానండి. చూసారు కదా, ఇప్పుడైతే బాగా వాటర్ అయితే వచ్చేసింది. ఇంకా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా మసాలా వేసేద్దాం. పడదు, గట్టిగా ఉంది కదా. మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనకు సరిపడినంత కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేస్తాను. మొత్తం ముక్కలకి మసాలా కారం బాగా కలిపేలాగా కలుపుకుందాం. ఇంకా ఇప్పుడు కొద్దిసేపు అయితే పచ్చి వాసన పోయే వరకు మసాలాలు ఇప్పుడు వేసాం కదా, కొద్దిసేపు మగ్గిద్దాము. ఇప్పుడైతే ఇంకా చూద్దాం. చూసారు కదా, ఆయిల్ కూడా తేలింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం చికెన్ మసాలా, చికెన్ మసాలా వేసి ఒకసారి బాగా కలిపేద్దాం. అందరు కడాయిలో అడిగితే మా ఆయన కుక్కర్లోనే అడుగుతాడండి, చాలా వరకు కుక్కర్లోనే చేయమంటాడు. మరి ఎందుకో తెలియదు, టేస్ట్ ఇలానే బాగుంటుంది అంటాడు మా ఆయనకైతే. ఇంకా ఇప్పుడు మనం గ్రేవీకి తగ్గట్టు మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. ఇంకా నేనైతే కొంచెం వాటర్ అయితే వేసాను. వేసేసి ఒకసారి బాగా కలిపేస్తాను. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తానండి. ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది. ముక్కలు గట్టిగా ఉంటే ఒక ఒక త్రీ అయినా పెట్టుకోవచ్చు. చూసారు కదా కుక్కర్లో ఎంత ఈజీగా తొందరగా అయిపోయిందో. ఇంకా విజిల్ అయితే పెట్టేస్తాను, ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టేస్తాను. విజిల్ వచ్చిన తర్వాత చికెన్ ఎలా రెడీ అయిందో మీకు చూపించేస్తాను. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే హైలో పెట్టేసాను మంట అయితే, అయ్యాక చూపించేస్తాను. అయితే ఇంకా చికెన్ అయితే విజిల్ అయితే తీసేసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా రెడ్గా కలర్ఫుల్గా చాలా బాగుందండి. ఇంకా ఇక్కడైతే రొట్టె కూడా రెడీ చేసేసాను. ఇంకా చికెన్ కుక్కర్లో చికెన్ రెడీ, జొన్న రొట్టె కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు రొట్టె చికెన్ అయితే తినడమే లేట్. ఇంకా కుక్కర్లో చికెన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడైతే మా ఆయనకైతే వేడి వేడి రొట్టెలు నేనైతే ముందే చేసి పెట్టుకున్నానండి. అండ్ పెండ మీద ఏడిస్తే ఇట్లా ఒట్టిగా అవుతుంది అనమాట. నేను ఎప్పుడు ఇదే తింటాను. మా ఆయనకు వచ్చేసి ఇప్పుడు చేశాను. ఇంకా కుక్కర్లో చికెన్ అయితే రెడీ. ఇప్పుడైతే ఇంకా కుక్కర్లో చికెన్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేస్తాను. ఇంకా ఇంక ఇప్పుడైతే నేను కూడా పెట్టేసుకుంటాను. ఏంటి సౌండ్ వస్తుంది.
ఆనియన్స్, నిమ్మకాయ. చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. కుక్కర్లో అయినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఎండు రొట్టెలకైతే ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్ మటుకు. ఇంకా నేను ఇలా తిననులేండి, మొత్తం వేసేసుకుని తింటాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసిన కుక్కర్లో చికెన్ ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. మా ఆయనకు కుక్కర్లోనే ఇష్టం అండి, అందుకోసం అని చెప్పేసి ఇంకా కుక్కర్లోనే చేసేసాను. Thanks for watching. Bye.